ఆ వాస్తు వ్యక్తి ఆమె ఇంటికి వచ్చి నైరుతి మూల అన్నిటికంటే ఎత్తులో ఉండాలి అన్నారు. కానీ మీ ఇంట్లో విరుద్ధంగా ఉంది. మీకు ఇద్దరు పిల్లలున్నారు, ఒకరు చనిపోతారు అన్నాడు. ఆమె కేవలం రెండు వారాల్లో పిచ్చిదైపోయింది. వేరువేరు ప్రదేశాల్లో వేరువేరు రకాల వాస్తులుంటాయి. అందుకే వాస్తు సలహాదారులు కొత్త పరిష్కారాలు తెచ్చారు. ఓ అద్దం పెట్టండి, మొత్తం ప్రతికూల శక్తి మీ పొరుగువారికి మళ్లించబడుతుంది.
నమస్కారం సద్గురు. వాస్తు యొక్క ప్రాముఖ్యత ఏమిటి మరియు అది ప్రజలపై ఎలా ప్రభావం చూపుతుంది?
మీరు వాస్తు అంటున్నది అది కేవలం ఒక పురాతన నిర్మాణ శాస్త్ర మార్గదర్శకాలే. ఉదాహరణకి ఓ వెయ్యేళ్ల క్రితం మీరు ఒక ఇల్లు కట్టాలనుకుంటున్నారు. మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, ఏ కాలంలో చూసినా సరే, ఏ కాలంలో అయినా కూడా గోడ కట్టడం ఎప్పుడూ సమస్య కాదు. పైకప్పు వేయడమే ఎప్పుడూ సమస్య. అదే అసలైన సవాలు. అవునా ఆర్కిటెక్ట్స్? పైకప్పు వేయడమే సవాలు. ఇప్పుడు మన దగ్గర స్టీల్, సిమెంట్, కాంక్రీట్ ఇంకా ఇతర దృఢమైన పదార్థాలు ఉన్నాయి కాబట్టి పైకప్పు విషయంలో మనకు కావాల్సిన విధంగా వేసుకునేంతగా స్వేచ్ఛ ఉంది. ఇంతకుముందు వాళ్ళ దగ్గర ఏముండేవి? ఉన్నదల్లా చెక్క మాత్రమే. ఇప్పుడు మీరు మీ పొలంలోకి వెళ్ళి మీకున్న ఒక చెట్టుని నరికి ఇల్లు కట్టాలనుకుంటారు. కానీ మీ దగ్గరున్నది పొట్టి చెట్టు. అది కేవలం ఎనిమిది అడుగుల పొడవుంది దాని కాండం. ఇప్పుడు మీ దగ్గర కేవలం ఎనిమిది అడుగుల చెక్కే ఉంది. అప్పుడు మీరేం చేస్తారు? మీరు ఎనిమిది అడుగుల వెడల్పుతో ఇల్లు కడతారు. కానీ మీకు పది మంది పిల్లలున్నారు. అందుకే దాన్ని వంద అడుగుల పొడవు కడతారు. అంటే సొరంగంలో జీవిస్తున్నారు. మీరు ఈ సొరంగంలో జీవిస్తుంటే అది ఖచ్చితంగా మీ శారీరక, మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది చాలా రకాలుగా. అందుకే వాళ్ళు కొన్ని సాధారణ నిర్మాణ మార్గదర్శకాలను పెట్టారు. ఇల్లు కడితే అది ఈ నిష్పత్తిలో ఉండాలి, ఇన్ని కిటికీలుండాలి అని. ఇది కేవలం ఒక బండ గుర్తు తెలుసా? ఆర్కిటెక్చర్, ఇంజనీరింగ్లలో ఒక బండ గుర్తుంటుంది. తమ మెదడును ఉపయోగించలేని వారి కోసం బండ గుర్తు ఉంటుంది. ఇది చదరపు అడుగులు ఇన్ని ఉంటే ఇన్ని కిటికీలు, ఇన్ని చదరపు అడుగులు ఉంటే అంత స్థలం. నిర్మాణానికి ఆర్కిటెక్చర్లకు బండ గుర్తులుంటాయి తెలుసా? కాబట్టి మీరు వాస్తు అనేది ఒక బండ గుర్తు. ఇంకా ఈ బండ గుర్తు ప్రదేశాన్ని బట్టి మారుతుంది. వేరువేరు ప్రదేశాల్లో వేరువేరు రకాల వాస్తులుంటాయి. కొండ ప్రాంతాల్లో ఒక రకమైన వాస్తుంటుంది, పల్లపు ప్రాంతాల్లో మరో రకమైన వాస్తు, తీర ప్రాంతాల్లో వేరే వాస్తులుంటాయి. అక్కడి నిర్దిష్ట వాతావరణం, పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు ఒక రకమైన నిర్మాణ మార్గదర్శకాలను సృష్టించారు.
ఇక గడిచిన కొన్నేళ్లుగా కొంతమంది దీన్ని ఒక పెద్ద వ్యాపారంగా మలిచారు. గత పదేళ్లలో ఇది హాస్యాస్పదమైన స్థాయికి చేరుకుంది. అది మీ ఆరోగ్యాన్ని, మీ వ్యాపారాన్ని బాగుచేస్తుందంట, చంద్రుడిపైకి తీసుకెళ్తుందంట, ఇంకెన్నో చేసేస్తుందట. ఇలా చాలా రకాల హాస్యాస్పదమైనవి జరుగుతూ ఉన్నాయి ఈ మధ్యకాలంలో. ప్రజలు తమ ఇళ్లను పడగొట్టడం మొదలుపెట్టారు. వంటగదులున్న చోట బాత్రూములు కట్టారు, వంటగదుల్లో నిద్రపోవడం, ఇంకా చాలా.
You know?
ఇప్పుడు ప్రజలు ఈ అదనపు ఖర్చుతో విసిగిపోయారు. అందుకే వాస్తు సలహాదారులు కొత్త పరిష్కారాలతో ముందుకొచ్చారు. కేవలం ఒక రాయి పెట్టండి, అది సరిపోతుంది. ఓ అద్దం పెట్టండి, ప్రతికూల శక్తి మొత్తం మీ పొరుగువారికి మళ్లించబడుతుంది. కొత్త పద్ధతులు కనిపెట్టారు. భయం, ప్రాథమికంగా భయం ప్రజలను పాలిస్తోంది. అందుకే ఇవన్నీ ఇంతగా పాకుతూ పోయాయి. నేనొక సంఘటన చెప్పాలి. నేను చెన్నైలో ఒకరి ఇంట్లో ఉంటున్నాను. చెన్నైలో. ఇక రాత్రిపూట నేను ఒక కాల్ చేయాల్సి వచ్చింది. అంటే తెలుసా, నా కాల్స్ ఉదయం రెండు మూడు గంటల వరకు సాగుతూ ఉంటాయి. ఎందుకంటే అమెరికాలోని ప్రజలు నేను అప్పుడే నిద్రలేచాను అనుకుంటారు. ఇంకా వాళ్ళు కాల్ చేయడం ప్రారంభిస్తారు. చాలా విషయాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు అది సాధారణ సమయం. రెండు గంటలంటే దాదాపు మామూలే. నేను నా కాల్స్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా నా బ్యాటరీ అయిపోయింది, నా దగ్గరేమో ఛార్జర్ లేదు, ఫోన్ లేదు. ఇప్పుడు నాకు ఒక ఫోన్ అవసరమైంది. సరే, ఆ ఆతిథ్యమిచ్చిన వ్యక్తిని నిద్రలేపాలి అని అనుకున్నాను. ఎందుకంటే చాలా ముఖ్యమైన కాల్ చేయాల్సి వచ్చింది కదా, అందుకని అతన్ని లేపుదాం అనుకున్నాను. సరే, అతని కోసం వెతకడానికని వెళ్ళాను. రాత్రి రెండు గంటలకు ఎవరినైనా నిద్రలేపడం కష్టమైన పని కాబట్టి మెల్లగా తలుపు తడతారు.
Tuk, tuk, tuk. Then tok, tok, tok. Dug, dug, dug. Dhaba, dhaba, dhaba. No.
లాభం లేదు. ఏం చేసినా గాని లాభం లేదు. అందుకే హ్యాండిల్ లాగాను. అది తెరుచుకుంది. ఎవ్వరూ లేరు. నేను ఇల్లంతా తిరిగాను. ఎవ్వరూ లేరు. ఇంట్లో ఒంటరిగా ఉన్నాను. ఇంకా అందరూ వెళ్ళిపోయారు. ఇల్లు ఖాళీ చేశారా లేక మరేదేమైనా అయిందా అని అనుకున్నాను. తర్వాత ముందు తలుపు తెరిచి బయటికి వెళ్ళి చూశాను, వాళ్ళు తోటలో నిద్రపోతున్నారేమో అని. ఎక్కడా లేరు. అప్పుడు అక్కడ ఒక ఫోనుంది, ఒక ల్యాండ్లైన్ ఫోనుంది. తర్వాత మా ఆఫీస్కి కాల్ చేసి ఈ వ్యక్తి ఎక్కడున్నాడో అతని సెల్ ఫోన్కి కాల్ చేసి కనుక్కోమన్నాను. మా ఆఫీస్ నుండి వాళ్ళు అతని సెల్ ఫోన్కి కాల్ చేశారు. ఇంకా వాళ్ళు, మీరెక్కడున్నారు సార్, సద్గురు మీకోసం ఇల్లంతా వెతుకుతున్నారు అన్నారు. అప్పుడు ఆ వ్యక్తి కిందకే వచ్చారు. నేనన్నాను, ఎక్కడున్నావు? నేను ఇల్లంతా చూశాను, ఎక్కడా లేవు. అప్పుడు అతను తలగోక్కొని, <laughs> లేదు సద్గురు, చాలా ఇబ్బందిగా ఫీలయ్యాడు. ఏమైంది అన్నాను. అప్పుడు అతను చెప్పాడు, తెలుసా, ఒక వాస్తు సలహాదారు ఆ వాస్తు సలహాదారు అతనికి చెప్పాడంట, అతని వ్యాపార సమస్యలన్నీ కేవలం అతను దోషమున్న చోట నిద్రపోవడం వల్లనేనంట. ఇంకా అతను నిద్రపోవడానికి ఉత్తమమైన స్థలం బాత్రూమ్ అని చెప్పాడంట. ఆ వ్యక్తి నిజంగా, ఆ వ్యక్తి అతని భార్య బాత్రూంలోనే నిద్రపోతున్నారు. వాళ్ళు నిజంగానే బాత్రూంలో నిద్రపోతున్నారు. అందుకే నాకు కనిపించలేదు. నేనంతా వెతికాను. నేను అతనితో, నువ్వు చనిపోయినా సరే కనీసం నీ పడక గదిలో పడుకుని గౌరవంగా చనిపో. బాత్రూంలో పడుకొని చిరకాలం బతికితే ఏం లాభం అన్నాను. కాబట్టి ఈ వాస్తు ప్రజలను పిచ్చివాళ్లను చేసేస్తుంది. మేము తెలుసా, ఈషా బిజినెస్లో భాగంగా గ్రామీణ పునరుజ్జీవన ప్రాజెక్టులకు నిధులు సేకరించడానికి మేము రియల్ ఎస్టేట్లో ఉన్నాం. ఇంకా మేము అపార్ట్మెంట్లను కూడా కడుతున్నాం. నాకు ఉత్సాహం కలిగింది, ఎందుకంటే నాకు భవనాలను డిజైన్ చేయడం ఇష్టం. ఇంకా నేను చాలా విషయాలు డిజైన్ చేసి మా వాళ్ళకి డ్రాయింగ్స్ చేయడానికి ఇస్తే వాళ్ళు, లేదు సద్గురు, ఈ సృజనాత్మకత అంతా పనిచేయదు, ఇది వాస్తు ప్రకారం లేదు, ఎవ్వరూ కొనరు అన్నారు. మీరు అంటున్నదేంటి అన్నాను. లేదు సద్గురు, మీరే మార్పులు చేయలేరు, ఇది ఇలాగే ఉంటుంది, కేవలం ఒక పెట్టెలా. మీరు వినూత్నంగా ఏది చేసినా ఎవ్వరూ కొనరు, ఎందుకంటే అది వాస్తు ప్రకారం లేదు, చెడు శక్తులు వస్తాయి. గత ఎనిమిది నుండి పదేళ్లగానే ఈ వాస్తు పిచ్చి ఎక్కువైపోయింది. అంతకుముందు జనం బాగా బ్రతకలేదా? సమస్య ఏంటంటే మీరు చేయగలిగింది చెయ్యరు, మీ చేతుల్లో లేనిది సరిచేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అదే అసలు చిక్కంతా జీవితంలో. ఇది పెద్ద సమస్య భారతదేశంలో, తెలుసా? ఇది ప్రధాన సమస్య దేశంలో, సాధారణ సమస్య కాదిది. ఈ దేశంలో అతిపెద్ద సమస్య. ఈ దేశం ఇంకా దేవుడి చేతుల్లోనే ఉంది తెలుసా? మనం ఇంకా మన చేతుల్లోకి తీసుకోలేదు. అదే అతిపెద్ద సమస్య. మీరు ఎలాంటి ఇంట్లోనైనా ఉండి చక్కగా ఎందుకు బ్రతకలేరు? మీ జీవితాన్ని మీకు కావలసిన విధంగా సృష్టించుకోవడానికి బాధ్యత తీసుకుంటే మీరు ఏ ప్రదేశంలోనైనా బ్రతికి దాన్ని బాగు చేసుకోగలరు. ఇల్లు కట్టినప్పుడు దాన్ని మీకు కావాల్సిన విధంగా కట్టుకుంటారు, మీకు సౌకర్యంగా ఉండేలా, మీకు మంచిగా అనిపించేలా. ఎవరో నిర్దేశించినట్టు కాదు కదా. భారతదేశంలో మీరు ఆర్కిటెక్చర్ ప్రాక్టీస్ చేస్తుంటే అక్కడ ఆర్కిటెక్చర్ లేదు, అర్థమవుతుందా? వాస్తు వ్యక్తి నిర్ణయిస్తాడు ఇల్లు ఎలా ఉండబోతుందో. మీరు చేయగలిగేది కేవలం ఇంటీరియర్స్ మాత్రమే. ఇంటి ఆకారం, కిటికీలు, తలుపులు అన్నీ ఆ వ్యక్తి నిర్ణయిస్తాడు. కానీ అతనికి దేని గురించి తెలీదు.
నేను చాలా మందిని కలిశాను వాస్తుతో హాస్యాస్పదమైన పరిస్థితులు ఎదుర్కొన్న వాళ్ళని. దయచేసి కొంత గౌరవంగా బ్రతకండి. ఎంతకాలం బ్రతుకుతారు, ఏం చేస్తారు అనేది ముఖ్యం కాదు. బ్రతికినంతకాలం బాగా బ్రతకడం ముఖ్యం, అవునా? అంతే కదా?
You're living in this fear, it doesn't matter what happens, what is the point?
మీరు భయంలో బ్రతుకుతూ ఉంటే ఏం జరిగినా దాని ప్రయోజనం ఏంటి? మన జీవితాలను సరిగ్గా నిర్వహించుకోకుండా మనం కిటికీ ఆకారం మీ జీవితాన్ని సరిచేస్తుందని ఆశిస్తున్నాం. ఆఖరికి టెలిఫోన్ కూడా. టెలిఫోన్ ఒక నిర్దిష్ట స్థలంలో ఉండాలి, అవునా? వాస్తుశాస్త్రం రాసినప్పుడు టెలిఫోన్ అసలే లేనేలేదు. ఈ మాత్రం అర్థం చేసుకుందాం మనం. ప్రజల భయాలతో దారుణంగా సొమ్ము చేసుకుంటున్నారు. తెలుసా, నేను ఒక ఇంటికి వెళ్ళాను. ఆ మహిళ నాకు బాగా తెలుసు. అదొక పెద్ద ఇల్లు కోయంబత్తూర్లో. ఇంటి లోపల ఒక తోట ఉంది. ఆ ఇంటికి ఇంతకు ముందు కూడా వెళ్ళాను. ఒక మధ్యాహ్నం భోజనానికి వెళ్ళాను. తోటలో ఒక పెద్ద సరుగుడు స్తంభం నిలబడి ఉండడం చూశాను. కాంక్రీట్ వేసుంచారు దానిపైన. నేను ఆ మహిళని అడిగాను, ఏమైంది, ఈ స్తంభం ఇక్కడ ఎందుకు నిలబడి ఉంది అని. ఆమె తటపటాయించింది. ఏమైందంటే, ఆమె స్నేహితుల్లో ఒకరు ఒక వాస్తు వ్యక్తిని సిఫార్సు చేశారు. ఆ వాస్తు వ్యక్తి ఆమె ఇంటికి వచ్చి ఇల్లంతా తిరిగి ఇలా చెప్పాడంట, చూడండి, వాయువ్య మూల తక్కువ ఎత్తులో ఉండాలి, నైరుతి మూల కన్నా కొంచెం తక్కువ ఎత్తులో ఉండాలి అని చెప్పారు. నైరుతి మూల అన్నిటికంటే ఎత్తులో ఉండాలి. మీది దానికి వ్యతిరేకంగా ఉంది. అన్ని లెక్కల ప్రకారం చూస్తే మీకు మీకు ఇద్దరు పిల్లలున్నారు, వాళ్లలో ఒకరు చనిపోతారు అన్నాడు. ఆమెకి ఇద్దరు కొడుకులున్నారు. ఆమె, ఈ పిచ్చి మాటలు నా దగ్గరొద్దు, నువ్వు వెళ్ళు అంది. అతను, అది మీ ఇష్టమండి అని అతని కార్డిచ్చి వెళ్ళిపోయాడు. అతనికి తెలుసు అది ఎలా పనిచేస్తుందో. ఛ ఛ ఛ ఛ ఇతన్ని అనవసరంగా సంప్రదించాను, నా పిల్లల్లో ఒకరు చనిపోతున్నారు అని అంటాడేంటి అని ఆమెకు చాలా చిరాకేసింది. కాని మూడు రోజుల తర్వాత తన చిన్నపిల్లల్ని చూసినప్పుడు వాళ్ళు తుమ్మితే చాలు వాళ్లలో ఒకరు చనిపోబోతున్నారని అనుకుంటుంది. ఎవరు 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 అన్న ఆలోచన ఆమెను తొలిచేయడం మొదలుపెట్టింది. కేవలం రెండు వారాల్లో పిచ్చిదైపోయింది. తర్వాత ఆమె ఆ వాస్తు వ్యక్తికి కాల్ చేసింది. సరే, నేనేం చేయాలి? అతను, నేను సరిచేయగలను, ఒక్కసారి నన్ను చూడనివ్వండి అని అన్నాడు. కాని దానికి యాభై వేల రూపాయలు ఖర్చవుతుంది అన్నాడు. ఆమె యాభై వేల రూపాయలు నా వల్ల కాదు అనంది. వాళ్ళు బేరమాడి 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 ఒక పన్నెండు వేల రూపాయలకి వచ్చారు. తర్వాత అతను, సరే వచ్చి ఒకరోజు దాన్ని సరిచేస్తాను అని అన్నాడు. అతను ఒక పెద్ద పొడవాటి స్తంభంతో వచ్చి దాన్ని నైరుతి మూలలో నాటాడు. ఇప్పుడు నైరుతి మూల ఎలా ఎత్తుగా అయిందో చూపించాడు, వాయువ్య మూల కన్నా. ఇంకా ఇప్పుడు ఆ పిల్లలు చాలా బావున్నారు, సరేనా?
Okay.
ఒక్కసారి భయంలో ఉంటే అన్నీ నిజాలుగా ఇంకా చాలా పెద్దవిగా అనిపిస్తాయి. దయచేసి ఇల్లు కట్టడానికి ఒక నిర్దిష్ట జ్ఞానం ఉంది. అవును, కొంతమేర ఖాళీ, కొంతమేర సౌకర్యం ఉండాలి. ఇది ఏ తెలివైన మానవుడైనా సృష్టించగలడు. దీనికి ఏ శాస్త్రాల్లోని సూచనలు అవసరం లేదు ఇల్లు కట్టడానికి.